శిష్యుడు అడిగిన ప్రశ్నలకు బ్రహ్మానంద స్వామి సమాధానాలు. స్వామి బ్రహ్మానంద: సర్వదా భగవంతుని పాదపద్మాలనే ఆశ్రయించు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వాటిని వీడకు. భగవన్నామాన్ని సదా జపిస్తూ ఉండు. లౌకిక వ్యవహారాల్లో పడి నీ అమూల్యమైన సమయాన్ని వ్యర్థం చేయకు. ఇతర విషయాల నుండి నీ మనసును నియంత్రించి భగవంతునిపై లగ్నం చేయటానికి ప్రయత్నించు. తీవ్రంగా ప్రయత్నించు. ఆధ్యాత్మిక జీవనంలో తదనుభూతిలో ఎంత ఆనందం నిక్షిప్తమయ్యిందో, మహత్తు ఉందో అప్పుడు కానీ నీకు బోధపడదు. ఈ జన్మలోనే అంటే ఈ జీవితంలోనే మాయకు అతీతుడవైపోవాలి. ఆధ్యాత్మిక సాధన అనుష్ఠానాలకు పూనుకుంటేనే కానీ, ఆత్మనిష్టను పాటిస్తేనే కానీ మాయను అతిక్రమించడం సాధ్యం కాదు. అందుకు ముఖ్యంగా కావలసింది విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసం. ఎలాంటి సంశయాన్ని మనసులో చొరబడనీయరాదు. శిష్యుడు: ఒకవేళ సంశయం కలిగితే? బ్రహ్మానంద స్వామి: ఆత్మసాక్షాత్కారం పొందనంత వరకు మనసును అనేక సంశయాలు తొలుస్తూనే ఉంటాయి. అలా సంశయాలు తల ఎత్తినప్పుడే భగవంతుని సర్వం నువ్వే అంటూ శరణు వేడాలి. అలా సమాధానపరచుకోవాలి. భగవంతుడు ఉన్నాడు, నా మనసు మలినంగా ఉన్నందువలనే భగవంతుని దర్శించలేకపోతున్నాను. ఆయన నన్ను అనుగ్రహించిన నాడు నా మనసు పరిశుద్ధమై తీరుతుంది. అప్పుడు నేను ఆ పరంధాముని దర్శించే అదృష్టానికి నోచుకుంటాను. భగవంతుడు మనోబుద్ధులకు అతీతుడు. నీకు కనిపించే ఈ బాహ్య ప్రపంచం యావత్తూ కల్పితమైనది. కళ్ల ముందు కనపడే ప్రపంచం మాత్రమే మనిషి మనస్సుకు అవగతమవుతుంది. ఆ మనస్సుకు ఉన్న శక్తి అంతవరకే పరిమితం. అన్నింటికీ కర్త మనస్సే. ఆ పరిధిని అది దాటిపోలేదు, అధిగమించలేదు. కానీ మనిషి హృదయం వెనుక సూక్ష్మరూపంలో మరో హృదయం ఉంది. అదే మూలాధారం. జపధ్యానాదుల వలన, ప్రార్థనల చేత హృదయ వికాసం కలుగుతుంది. దాని వలన ఒక నూతన దృష్టి, దివ్య దృష్టి అంటే జ్ఞానదృష్టి జనిస్తుంది. అప్పుడు సాధకుడు అనేక ఆధ్యాత్మిక రహస్యాలను ఆవిష్కరించుకోగలుగుతాడు. అంత మాత్రాన లక్ష్యం సిద్ధించినట్లు భావించరాదు. బీజరూపంలో ఉన్న సూక్ష్మ అంతఃకరణానికి భగవంతుని దర్శించగలిగినంత శక్తి లేదు. అది మానవుణ్ణి భగవంతునికి సన్నిహితుణ్ణి చేస్తుంది, అంతే. ఆ స్థితిని చేరుకున్నప్పుడు మనిషికి ప్రపంచం యావత్తూ నిస్సారంగా కానవస్తుంది. ఇక ఇప్పుడు అతడి మనస్సు భగవచ్చింతనలో లగ్నమైపోతుంది.
తరువాతి స్థితి సమాధి స్థితి. ఆ స్థితిలో కలిగే అనుభవం ఆనందం వర్ణనాతీతం, మాటల్లో చెప్పలేనిది, అనుభవేక వేద్యమే. ఈ దివ్యానుభూతిలో సుఖదుఖాలు కానీ చీకటి వెలుగులు కానీ ఉండవు. సమస్తం భగవత్ స్వరూపంగానే గోచరిస్తుంది. అది అనిర్వచనీయం. శిష్యుడు: అయితే మా సాంసారిక విధులను మేము ఎలా నిర్వర్తించాలి స్వామి? బ్రహ్మానంద స్వామి: కర్తవ్య దృక్పథంతో నిర్వర్తించాలి. మనిషి భగవంతుని చేతిలోని ఒక ఉపకరణం మాత్రమే అన్న సంగతి నిరంతరం గుర్తుంచుకోవాలి. అన్నిటికీ భగవంతుడే కర్త. నువ్వు నిమిత్తమాత్రుడు అన్న సంగతి నీ హృదయంలో పాదుకోవాలి. నీ మనసు సదా ఆ సచ్చిదానంద స్వరూపినిపై కేంద్రీకృతమై ఉండాలి. ఐహిక కార్యకలాపాల్లో మునిగిపోయి నువ్వు నీ మనస్సును భగవంతుని మీద లగ్నం చేయలేకపోవచ్చు. నీలో అహంకారం తలెత్తవచ్చు, అపజయం ఎదురు కావచ్చు. అయినా అధైర్యం చెందకూడదు, పట్టు వీడరాదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరాదు, బెంబేలు పడకూడదు. మరింతగా ప్రయత్నం చేయాలి. ఎన్నిసార్లైనా సరే ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. హతోవా జిత్వావా అన్నట్లు మరణమో జయమో తేల్చుకోవాలంతే. ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారం పొందాలి అన్నదే నీకు మూలమంత్రం కావాలి. భగవత్ప్రాప్తి భగవత్ప్రాప్తికి తోడ్పడని శరీరం మనసు ఉండి ఏం ప్రయోజనం అన్న భావన రావాలి. ఒకవేళ లక్ష్యం సిద్ధించకుండానే ప్రయత్నంలో ఉండగానే మరణం సంభవిస్తే ఇక దాని గురించిన ఆలోచన అసంగతం, అప్రస్తుతం. శిష్యుడు: స్వామి, లక్ష్మీనారాయణాది దేవతామూర్తులు పురాణ కల్పితాలా యథార్థాలా? పూజాది కర్మకాండ పట్ల నా భావన ఏ రీతిలో ఉండాలో సెలవీయండి. బ్రహ్మానంద స్వామి: ఈ దేవతామూర్తులన్నీ కూడా ఒకే పరతత్వానికి చెందిన వివిధ తేజోరూపాలే నాయన. మానవులు తమ తమ మనోభావాలను బట్టి భగవంతుని అనేక రీతుల్లో ఉపాసిస్తూ ఉన్నారు. విభిన్న మనోప్రవృత్తులను సంతృప్తిపరచడానికి భగవత్ప్రాప్తికి వేదశాస్త్రాలు నాలుగు ప్రధాన మార్గాలను సూచిస్తున్నాయి. ఆ మార్గాల్లో ఒకటి కర్మకలాప సంబంధమైన ఉపాసనా మార్గం. భగవంతుణ్ణి విగ్రహ రూపంలో కానీ చిత్రపటం రూపంలో కానీ ఆరాధించడం, జపం ప్రార్థనల ద్వారా దైవారాధన చేయడం ఇంకా ఉత్కృష్టమైనది. సాధకుడు తన ఇష్టదేవతా స్వరూపాన్ని ధ్యానించడం, ప్రార్థించడం, జపించడం అన్నమాట.
వీటన్నిటికంటే విశిష్టమైనది ధ్యాన మార్గం. ధ్యానం చ తైలధారా వద విచ్ఛిన్న స్మృతి సంధాన రూపం. అంటే ఒక పాత్ర నుంచి మరొక పాత్రలోకి ఏకధారగా పోసే చమురులాగా ఇష్టదైవాన్ని గురించిన ఎడతెగని భావపరంపరా ప్రవాహమే ధ్యానం. ఈ రకమైన ఉపాసనా పద్ధతిని ప్ర అవలంబించినప్పుడు సాధకుడు ఇష్టదేవతా సందర్శన లాలసుడై భావనా ప్రవాహంలో మునిగిపోతాడు. అప్పుడిక ప్రార్థనకు కానీ జపానికి కానీ అవకాశం ఉండదు. కానీ తాను వేరు, భగవంతుడు వేరు అంటే నువ్వు నేను అనే ద్వైతభావాన్ని కలిగి ఉంటాడు.